అందరికీ నమస్కరించుకుంటూ మరి ఈ రోజున మరి వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాంకి మరి ఈ రోజున వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాంకి నన్ను ఆహ్వానించిన మరి స్థానిక MLA గారు, ఎక్స్ మినిస్టర్ గారు, జిల్లా అధ్యక్షులైన మరి రంగనాథరాజు గారికి, అదేవిధంగా మరి వేదిక మీద ఉన్న మరి శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్పర్సన్ గారైన మరి గుబ్బల తమ్మయ్య గారికి, అదేవిధంగా సుభాషిణి గారికి, ఇక్కడ విచ్చేసిన నాయకులకి, మరి ముఖ్యంగా మరి ఈరోజు పండగ చేసుకుంటున్న మన అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మన అందరికీ తెలుసు, మరి రీసెంట్గానే
బ్లూ ఎక్కేసింది చూడు తమ్ముడు, బ్లూ ఎక్కేసింది చూడు.
మనందరం కూడా క్రిస్మస్ చేసుకున్నాం, న్యూ ఇయర్ చేసుకున్నాం. అదేవిధంగా మరి పెద్ద పండుగ
మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక మరి ప్రతిరోజు పండగ మనందరికీ, ప్రత్యేకంగా మహిళా మూర్తులందరికీ కూడా ప్రతిరోజు పండగే. ఎందువల్లంటే ఈ రోజున మహిళలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ప్రతి పథకం కూడా మరి మహిళల అకౌంట్ లో వేస్తున్న గొప్ప ముఖ్యమంత్రులు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడైతే ఒక మహిళ గౌరవించబడుతుందో, ఒక మహిళ పూజించబడుతుందో అక్కడ దేవతలు సంచరిస్తారు. సో ఖచ్చితంగా అదే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పనిలోని అదే విధంగా ప్రతి పథకంలో కూడా మహిళలకి ముందలు చేస్తూ మనందరినీ కూడా ముందు పెడుతూ నడిపిస్తున్న గొప్ప ముఖ్యమంత్రి వాళ్ళు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ ఒకసారి పాత రోజులు గుర్తెచ్చుకోవాలి. మహిళలు ఎప్పుడు కూడా వంటగదికి పరిమితం చేసిన ప్రభుత్వాలు చూసాం. అదేవిధంగా మహిళల్ని ఏ రకంగా పట్టించుకోకుండా మన మహిళలను కించపరిచిన ప్రభుత్వాలు కూడా మనం చూసాం. అదేవిధంగా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మహిళలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మరి ప్రతి పథకం కూడా మరి మహిళలకి అంత గౌరవిస్తున్న గొప్ప ప్రభుత్వం ఈరోజు జగనన్న ప్రభుత్వం. మన ఇల్లు ఏంటి, మనం మన ఇల్లు రన్ చేస్తాం. అదేవిధంగా 10,000 వచ్చినా మన ఇల్లు మనం అద్భుతంగా రన్ చేస్తాం. అంటే గొప్ప ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్నాయి ఒక మహిళకే. సో అదే విధంగా ఈ రోజు మహిళల్లో ఓట్ బ్యాంక్ రాజకీయాలు చూసాం. ఎందుకంటే ఈరోజు నేను ఒక అమ్మాయిగా చెప్తున్నాను, మనం చాలా సెన్సిటివ్ గా ఉంటాం. ఏదొచ్చినా గబుక్కున ఏ అనగానే గబుక్కున మనకి కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. అదే విధంగా చిన్న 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 వాటికి అట్రాక్ట్ అయిపోతాం. జనరల్ గా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే మనకి డిస్కౌంట్ అంటే చాలు, మనం వెళ్ళిపోయి ఎంత ఏంటి చీర ఖరీదు రేటు పెట్టేసి డిస్కౌంట్ అని పెట్టగానే మనం ఆతులు పడిపోతాం, అమ్మో డిస్కౌంట్ ఇస్తారు వెళ్ళి కొనేసుకోవాలి కొనేసుకోవాలి కొనేసుకోవాలి. ఇలాంటి వీక్నెస్ అన్ని కూడా ఈ రోజు ప్రభుత్వాలు గుర్తించి మహిళల్ని ఒక ఓట్ బ్యాంక్ రాజకీయాల కింద వాడుకున్న ప్రభుత్వాలు మీరు ఒక్కసారి మీరు అందరూ కూడా గుర్తెచ్చుకోవాలి. మరి 2014 ఎలక్షన్ లో మరి చంద్రబాబు నాయుడు గారు ఏం హామీ ఇచ్చారు?
పూర్తి రుణమాఫీ చేస్తానని చెప్పిన ఆయన మీరు చేశారా? చెప్పండి అమ్మా, చేశారా చేయలేదా? కొంచెం గట్టిగా చేశారా చేయలేదా? చేస్తే చేశారు, చేయకపోతే చేయలేదు. చేయలేదు అన్నమాట నిజం కదా. సో మరి అదే విధంగా మీ అందరికీ కూడా కళ్ళుగుళ్ళు మాటలు చెప్పి బాబు వస్తే మీ ఇంటికి బంగారాలు వెనక్కి వచ్చేస్తాయని చెప్పిన ప్రభుత్వం నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి నిజం చేసి చూపించి వైఎస్ఆర్ ఆసరా రూపంలో మరి 4 దఫాల కింద ఏదైతే రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చారో చేసి చూపించిన ప్రభుత్వం ఈరోజు జగనన్న ప్రభుత్వం. మరి ఆ రోజున ఇచ్చిన హామీ వాళ్ళు ఏం చేశారు? 10,000 రూపాయలు ఇచ్చి పసుపు కుంకాల రూపంలో లాస్ట్ ఎలక్షన్ లో నాకు తెలిసింది మార్చ్ ఏప్రిల్ లో మీ అందరి ఖాతాల్లో 10,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కానీ ఈ రోజున మరి జగనన్న ప్రభుత్వం ఏం చేసింది? 4 దఫాలుగా మీ అందరికీ కూడా వైఎస్ఆర్ ఆసరా మీరు ఏదైతే మరి రుణాలు తీసుకున్న అన్ని కూడా తీర్చి మరి ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో సుమారు 1,700 కోట్లు మరి 4 దఫాలుగా మరి మాఫీ చేసిన గొప్ప మనసున్న మహారాజు ఈరోజు మన జగనన్న. మీరు ఒకటి, మీరందరూ ఈరోజు మహిళలు మనం మన పిల్లలకి మనం ఎంతలా అయితే మనం ఏది నిజం మనందరూ కూడా దిక్సూచిగా ఉంటూ కుటుంబాన్ని ఎలా నడిపిస్తున్నాం, ఈ రోజు రానున్న ప్రభుత్వాల విషయంలో కూడా మనం తెలివిగా ఆలోచించుకుని ఈరోజు ఏ ప్రభుత్వం మనకు అండగా ఉంటుంది. మరి గతంలో మీరు పసుపు కుంకాలు ఎలా తీసుకున్నారమ్మా? నాకు తెలుసుండి మీకు ఇలాగ ఏంటి ఇలాంటి ఏర్పాట్లు లేవు, ఏమీ లేవు, ఒకరి మీద ఒకరు పడిపోయి పేరుందా లేదా పేరుందా లేదా అని చెప్పి చూసుకున్న రోజు నుంచి నేరుగా ఈ రోజున ఒక వాలంటీర్ వచ్చి అమ్మా మీరు అర్హులు, మీకు ఈ యొక్క స్కీము మీకు వస్తుందని చెప్పి మరి నేరుగా మీ అకౌంట్ లో వేసిన ప్రభుత్వం ఈ రోజు జగనన్న ప్రభుత్వం. అదే విధంగా మరి మీ స్థానిక MLA గారు రంగనాథ రాజు గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మరి ఈ రోజున మీ అందరినీ ఒక పుట్టింటికి తీసుకొచ్చి ఏ రకంగా సత్కరించి ఏ రకంగా మీరు ఎక్కడ 1% కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి మరి ఇందాక ఇక్కడ అందరూ కూడా అబ్బాయిలు కూర్చున్నా లగన్ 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 అని చెప్పి ఈ రోజు మహిళలకి అంత ప్రాధాన్యత ఇస్తూ మీరు ఎక్కడ ఇబ్బంది పడకూడదు. సో ఏర్పాట్లు కూడా ఒక పెళ్లి ఇంటికి కానీ ఒక పేరెంటానికి వెళ్తే ఏ రకంగా మనకి ఏర్పాట్లు చేస్తారు అంత అంగరంగ వైభవంగా మీ అందరికీ ఏర్పాట్లు చేసి ఈ రోజు మీరు ఎవరు ఇబ్బంది పడకూడదని ఆలోచించిన గొప్ప మనసున్న మహారాజు మన స్థానిక MLA గారైన మరి రంగనాథ రాజు గారు. సో మీరందరూ కూడా ఏది నిజం ఏది అబద్ధం అన్నారు మీరు అందరూ కూడా బేరీ చేసుకోవాలి. ఈ రోజు నిజమైన ప్రభుత్వం, ఈ రోజు మంచి ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో మీరందరూ కూడా లబ్ధిదారుల కింద మీరు ఎక్కడికి ఎవ్వరికి వెళ్ళి అడగనవసరం లేదు. అర్హత ఉంటే చాలు, నేరుగా ఏ పథకమైనా మీ ఇంటికి చేరుతుంది. సో అదేవిధంగా ఒక మహిళగా ఏం కావాలి మనకి? మన కుటుంబం బాగుండాలి. మనం కుటుంబం బాగుండాలంటే మనకి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి? పిల్లలు బాగా చదువుకోవాలి. మనకి ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది వస్తే మనకి ప్రభుత్వం నుంచి మనకి అండగా ఉండే ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంది అన్నా చూసుకోండి. మరి గతంలో గవర్నమెంట్ స్కూల్లో చదివించాలంటే ఒక్క ఫెసిలిటీస్ ఉండేవి కావు. సో ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్ కి పంపించేవాళ్ళం. కానీ ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో నాడు నేడు కింద ఎంత అద్భుతంగా స్కూల్స్ ఏంటి డెవలప్ చేశారో, మరి కేజీ నుంచి పీజీ దాకా కూడా అన్ని విధాలుగా కూడా జస్ట్ మీ పిల్లలు చదివితే చాలు, ఈ రోజు ఒక సొంత మేనమామలా చదివిస్తున్నారు. సో ఈ రోజు నా చదువు పరంగా సో జగనన్న ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంతసేపు మీకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా పిల్లలు స్కూల్కి వెళ్తే చాలు మీ అకౌంట్ లో 15,000 రూపాయలు పడిపోతున్నాయి. సో అదే విధంగా ఆరోగ్యం, ఇంకా ఆరోగ్యం మరి గురించి చెప్పాలి అంటే ఆరోగ్యశ్రీ మరి గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి తీసుకొచ్చిన గొప్ప పథకం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ. సో అక్కడ నుంచి మరి టీడీపీ గవర్నమెంట్ లో అది కుంటుపడిపోయింది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు దానికి మెరుగులు దిద్ది మరి జగనన్న ఆరోగ్యశ్రీ సుమారు 25 లక్షల దాకా ఏ ఇబ్బంది వచ్చినా సరే ఈరోజు ప్రభుత్వం ఆ కుటుంబానికి అండగా ఉంటున్నది. అదేవిధంగా రీసెంట్ గా జగనన్న ఆరోగ్య సురక్ష మరి పెట్టి మీ అందరికీ కూడా మెడికల్ క్యాంప్స్ మీ యొక్క గ్రామాల్లో కండక్ట్ చేసి అసలు ఎవరు పట్టించుకుంటారమ్మా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మన ఇంట్లో వాళ్ళు కూడా మనం పట్టించుకోరు. మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, మీరు మందులు వేసుకున్నారా, మీరు హెల్త్ చెకప్ చేసుకుంటున్నారా అన్నది ఎక్కడో మన వరకు మనమే చూసుకుంటాం. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటికి పెద్ద కొడుకు కింద ఉంటూ మరి మీ అందరికీ కూడా మరి జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం పెట్టడం, మరి పెట్టడమే కాదు, మరి మీ స్థానిక MLA గారు కూడా మీ అందరికీ కూడా అండగా ఉంటూ ఒకవేళ ఏదైనా ఆరోగ్య సురక్ష కవర్ నేనున్నాను, నేను ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేయిస్తానని చెప్పి మరి ఈ రోజు మరి రంగనాథరాజు గారు కూడా మీ అందరికీ కూడా సపోర్టివ్ గా ఉండి మరి ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధి కూడా మరి చెప్పాలంటే మరి రీసెంట్ గా ఒక 6 months back సుమారు 10 కోట్ల రూపాయల డెవలప్మెంట్ వర్క్స్ నార్త్ లో బస్ స్టాండ్ అవనివ్వండి, నియోజకవర్గంలో రోడ్లు అవనివ్వండి, అన్ని రకాలుగా కూడా మరి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు. సో ఈ యొక్క మీటింగ్ లో మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. నేను ఒకటే చెప్తున్నాను, మన ఆడవాళ్ళు టీవీలు ఎక్కువ చూస్తూ ఉంటాం, సీరియల్ మధ్యలో వస్తూ ఉంటాయి. ఈ యొక్క కుయుక్త రాజకీయాలు దయచేసి ఏవి నమ్మొద్దు. మీరు ఒకటే మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. మీకు మంచి జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి, అదే విధంగా స్థానిక MLA గారు అయిన రంగనాథ రాజు గారికి అండగా ఉండండి. లేదు మంచి జరగలేదు అనుకోండి, తప్పులు తప్పులాగా మీరు చెప్పొచ్చు. కానీ మీ అందరికీ మంచి జరిగే కూడా ఈ యొక్క తప్పుడు ప్రచారాలు, తప్పుడు టీవీల్లో వచ్చే, ఎందుకంటే ఈ 2-3 నెలల ఎలక్షన్లు రకరకాలుగా రకరకాల మంది రకరకాలుగా మాట్లాడతారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక అన్ని పార్టీలు కలిసిపోయి మరి టీవీ ఓపెన్ చేయగానే ఏమేమి వస్తున్నాయో మీరు అందరూ కూడా చూస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, ఆయన యొక్క స్టార్ క్యాంపెయినర్స్ ఎవరు?
మరి వేదిక మీద ఉన్న మీరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా సైనికుల కింద మారి ఖచ్చితంగా మీ ఇంట్లో మంచి జరిగితే, మీరు ఆనందంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి. సో అదే విధంగా మా రంగనాథ రాజు గారిని కూడా మీరు అందరూ ఆశీర్వదించాలి. మరి ఇంకొక మాట లాస్ట్ గా చెప్తున్నాను, దయచేసి ఈ యొక్క కుయుక్త రాజకీయాలు దయచేసి మీరు అందరూ కూడా పక్కన పెట్టి ఇవన్నీ కూడా ఎవరైనా మాట్లాడతారనుకో తప్పును తప్పులా ఖండించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఏదైనా అన్యాయం అయితే స్థానిక MLA గారు ఉన్నారు, ఖచ్చితంగా ఎక్కడైనా మీకు ఇబ్బంది పడితే రండి, మీ అందరం కూడా మీకు సేవకులుగా పనిచేయడానికి మేము అందరం కూడా ఉన్నాం. సో రానున్న రోజుల్లో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా రంగనాథ రాజు గారిని ఆశీర్వదించాలని, మరి రానున్న రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సింహం సింగిల్ గా రాబోతుంది. సో ఆ సింహాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించి మరి ఈ రోజున రంగనాథ రాజు గారిని కూడా మరి మీరందరూ లాస్ట్ టైమే చాలా అత్యంత మెజారిటీతో మీరు అందరూ గెలిపించారు. ఇంకా భారీ మెజారిటీతో మీరందరూ కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్.
ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో నా ధైర్యం మీరు.
మమ పాప మమ పా మమ పాని పా సా స సా సా గ సా నీ నీ సా.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.